దేవుడు సర్వాధికారి అని హృదయపూర్వకంగా విశ్వసించి అన్నిటి మీద ఆయన అధికారి అయి ఉన్నాడు కనుక ఆయన ఉన్నంత వరకు నీకు చింత లేదు. ఆయన లేకపోతే అప్పుడు ఫీల్ అవుతావు, ఆయన లేకపోతే అప్పుడు దిగులేసుకుంది, అబ్బా ఇప్పుడు దాకున్నాడు రా, పోయాడు రా, ఎట్లా చేద్దామని. పోయే ఛాన్స్ ఏమైనా ఉందా? పోతే మనం పోవటమే కానీ ఆయన పోడు. దేవునికి స్తోత్రం. పోతే మనం ఆయన దగ్గర పోవటం తప్ప ఆయన మాత్రం ఆయన నిరంతరము జీవించువాడు. ఇది తమ్ముడు, ఇది విశ్వసించగలిగితే ఇక కంగారొద్దు, కలవరం వద్దు, భయం వద్దు, ఆందోళన వద్దు, అదేమైద్దో ఇదేమైద్దో అని జుట్టు బీక్కునే అవసరం లేదు. ఆ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెబుతున్నా, చాలామంది కనపడుతున్నారు, ఇప్పుడు కనపడుతున్నారులే. అయ్యో చూడండి, అందరికీ చెప్తున్నా, మీకు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ ప్రేమతో చెప్తున్నా, దేవుని వాక్కులో నుంచి చెప్తున్నాను, ఆయన సర్వాధికారి. భూమి మీదను పాతాళమందును పరలోకమందును మరణం మీదను సమస్త పరిస్థితుల మీదను ఆయనకు అధికారం ఉంది. గనుక భయపడకో అనే మాట ఆయన చెప్తున్నాడు. ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి దేవుని వైపు చూస్తూ ఏవైనా ఉంటే విజ్ఞాపనలు ఆయనకి సమర్పిస్తా, ఏదైనా బాధలు ఉంటే ఆయనకి చెప్పుకుంటా ముందుకు సాగిపో. నీ ముందుకు దేవుడు తీసుకొచ్చిన పనిని చేసుకుంటా సాగిపో. ఇది మొదటి సంగతి. ఇప్పుడు ఇక రెండో విషయం చెప్పి నేను ముగిస్తా. రెండో విషయం ఏంటంటే, నాకు సత్య సర్వాధికారం ఇవ్వబడింది గనుక ఇంట్లో కూర్చోండల్లా, కాబట్టి మీరు వెళ్ళి, అధికారం మందే గనుక ఇప్పుడు మీరేం చేయాలి? వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులనుగా చేయండి.
చేయుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు గైకొనవలెనని నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించానో అవన్నీ గైకొన్నట్లు వారికి బోధించండి. ఏమన్నాడు ఇక్కడ? మూడు సంగతులు చెప్పాడు. నంబర్ 1, మీరు వెళ్ళి శిష్యులను సిద్ధపరచండి. రెండవది బాప్తిస్మం ఇవ్వండి. మూడవది వారికి బోధించండి. భరోసా ఏంటంటే, నేను మీ కంటికి కనబడలేదని లేననుకోవద్దు, అదృశ్య రూపంగా ఉన్న సదాకాలం ఎనీ టైం నేను మీతోనే ఉన్నానన్నాడు. చూడండి అక్కడ వచనం చూడండి, వచనం చూడండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అన్నాడా?
మీతో
ఉన్నాను అన్నాడా?
ఉన్నానని వారితో చెప్పెను.
అసలు అయిపోయింది ఇక. ఉంటాను కాదు, ఉన్నా.
ఉన్నా, నీకు తోడై ఉన్నా, నీతోనే ఉన్నా, నీ వెన్నంటే ఉన్నా. నువ్వు లేడు అనుకున్న ఘట్టంలో కూడా నేను అక్కడే ఉన్నా. నువ్వు ఏడిసినా నా ముందే ఏడుతున్నావు, నవ్వినా నా ముందే నవ్వుతున్నావు, నువ్వు కోపడ్డా నా ముందే కోపడుతున్నావు, ఏదైనా బుద్ధిహీనమైన పని చేసినా నా కళ్ళ ముందే చేస్తున్నావు అని గుర్తుపెట్టుకో. నాకు మరుగ్గా నువ్వేం లేవు. నీకంటూ చూడటానికి కళ్ళు ఇచ్చినోడిని నేను. నీ కళ్ళు ఇచ్చినోడు నా కళ్ళు కనపడవు. నాకు లేవా? చూడగలను నేను. అంధకారంలో కూడా చూడగలను, హృదయాంతరంగంలోకి చూడగలను, తలంపుల్లోకి చూడగలను. సదాకాలం నీతోనే ఉన్నాను అని వాగ్దానం చేస్తూ అంటున్నాడు, మీరు వెళ్ళి. ఒకసారి అన్నాడు మీరు వెళ్ళక అన్నాడు. ఇక్కడ అంటున్నాడు మీరు వెళ్ళి. చూడండి, ఆ మాట కూడా చూద్దాం. అపోస్తల కార్యం 1వ అధ్యాయం 5వ వచనం ఒక్కసారి చూడండి త్వరగా.
4వ వచనం.
4 చదువు.
ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
ఇక్కడేమో వెళ్ళక, ఇందా చదివిన దగ్గరేమో వెళ్ళి. ఇప్పుడు వెళ్ళాలి వెళ్ళొద్దా? రెండు అదే ఘట్టంలో చెప్పాడు. మీరు చెప్పండి, వెళ్ళాలి వెళ్ళొద్దా? వెళ్ళాలి వెళ్ళొద్దా? వెళ్ళాలి వెళ్ళొద్దు అని చూద్దాం. ఫస్ట్ వెళ్ళక అన్నాడు. అంటే ఏం వెళ్ళక? నువ్వే కదయ్యా వెళ్ళమన్నావు, వెళ్ళాలయ్యా. కానీ ఎలా వెళ్ళాలి? సిద్ధపడి వెళ్ళాలి. సిద్ధపడక మునుపు వెళ్ళక. స్తోత్రం. ఏం చేయక? సిద్ధపడక మునుపు వెళ్ళక. సిద్ధపడి మీరు వెళ్ళి పని చేయండి, నా పని చేయండి అన్నాడు, నా పని చేయండి అన్నాడు. ఇంకో చోట అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, అన్నిటి అంతము సమీపమైంది, దేవునికి మహిమ కలుగునుగాక. రాకడ దగ్గరికి వచ్చే కొద్దీ విపరీతమైన సంభవాలు జరుగుతాయి. కాబట్టి మనం మత్తులమై ఉండక, బాధ్యతారాహిత్యంగా ఉండక, భ్రమలో బ్రతకక, కొద్దిగా వాస్తవిక ప్రపంచంలోకి వచ్చి ఆ రాకడకు సిద్ధపడాలని చెప్తున్నాను నేను. ప్రియులారా, ఎటు పక్క నుంచి ఎలాంటి పరిస్థితులు వస్తాయో మున్ముందు తెలియదు గనక అందరూ కూడా మెలకువగలవారై రాకడకు సిద్ధపడి అనేకుల్ని సిద్ధపరచాలి. బాధ్యత ఇది. మీరు వెళ్ళి ఒక దశలోనేమో సిద్ధపడకుండా వెళ్ళొద్దన్నాడు. సిద్ధపడ్డ తర్వాత, సిద్ధపడటం అంటే ఏంటి? పరిశుద్ధాత్మ శక్తి కొరకు ప్రార్థన చేసి ఆత్మశక్తి పొందుకొని బలపడి శత్రువుని దెబ్బతీయడానికి ఆయుధాలు సమకూర్చుకొని లైన్లోకి వెళ్ళాలి. మీరు వెళ్ళాలి. అది ఇప్పుడు మాట్లాడుతుంది.
న్యూ ఇయర్కి ముందు ఉపదేశాల్లో చెప్పాను, పరిశుద్ధాత్మ శక్తి కొరకు కనిపెట్టుకోండి అని. ఇప్పుడు దేవుడు ఆనాడు దేవుడే ఆ వాక్కు పలికించాడు. సిద్ధపడండి, శక్తి పొందుకోండి, ప్రార్థనలో కనిపెట్టండి, ఆత్మ బలంతో నింపబడండి. శక్తి పొందుకున్నారా? అట్టయితే ఇప్పుడు దేవుడు చెబుతున్నాడు, మీరు వెళ్ళాలి. మీరు వెళ్ళి ఏం చేయాలి? శత్రు గవిని స్వాధీనపరచుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయమంటున్నాడు? శత్రు గవిని. వాగ్దత్త దేశానికి సమీపమైన తర్వాత ఇశ్రాయేలు జనాంగానికి యెహోషువ చెప్పింది అదే, వెళ్ళండి, దేవుడు మీకు తోడై ఉన్నాడు, వెళ్ళి శత్రు గవిని స్వాధీనపరచుకోండి, శత్రువులను వెళ్ళగొట్టండి, వారి గవిని స్వాధీనపరచుకోండి, దేవుడు మీకు అది అనుగ్రహించాడు అన్నాడు. ఈరోజు భూమిని ఆక్రమించుకున్న దురాత్మలు, సాతాను శక్తులు బయటికి మనుషులే కనపడుతున్నారు కానీ వారి మీద ఏలుబడి చేస్తున్నవి దయ్యాలు. ఇప్పుడు నీవు బయలుదేరి వాటిని వెళ్ళగొట్టి శత్రు గవిని నీవు స్వాధీనపరచుకోవాలని దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు వెళ్ళి, నువ్వు కదలాల్సిన సమయం ఆసన్నమైంది, నువ్వు బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది, నువ్వు వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని కొరకు నువ్వు నడవాలి, ఇంకా నడవాలి. దేవుని కొరకు పరిగెత్తాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని కొరకు నువ్వు ఫలించాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని చిత్తం నెరవేర్చడానికి సమయం ఆసన్నమైంది. ఏ పొద్దు దేవుణ్ణి వాడుకోవటం కాదు, కనీసం ఇక రాబో ఈ సంవత్సరాలైనా దేవుని కొరకు వాడబడిన సంవత్సరాలుగా నీ చరిత్రలో లిఖితమయ్యే రోజు రానే వచ్చింది. ఈరోజు దేవుని పిలుపది నీకు. ఈ పర్వతం చుట్టూ తిరిగిన కాలము చాలును, ఇక బయలు వెళ్ళండి అని దేవుడు నాడు ఇశ్రాయేలుని పిలిచినట్టు ఈరోజు మనల్ని పిలుస్తా ఉన్నాడు. ఆయన దాగమన్నప్పుడు దాగాలి, ఆగమన్నప్పుడు ఆగాలి, కదులు అన్నప్పుడు కదలాలి. ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళాలి. ఒక చోట కాదు, అనేక చోట్లకి వెళ్ళాలి. వెళ్లకుండా మనం ఆగిపోతే కష్టం. శత్రువుల ఇళ్లలో శత్రువులు, సాతాను ఇళ్లలో సాతాను ఉంటాడు, దురాత్మల ఇళ్లలో దురాత్మలు ఉంటాయి, ఎక్కడే ఉంటాయి. నువ్వు వెళితే అవి ఖాళీ చేస్తాయి. నా చెల్లి నువ్వు వెళ్ళాలి, నా తమ్ముడు నువ్వు వెళ్ళాలి, మనుషుల యొద్దకు నువ్వు వెళ్ళాలి. మనుషుల దేహాలను ఇల్లుగా చేసుకుని ఏలుబడి చేస్తున్న దయ్యాలను వెళ్ళగొట్టున్నట్లు నీకు అధికారం ఇచ్చున్నాడు దేవుడు. మనుషులతో మాట్లాడాలి, నువ్వు సంభాషించాలి, నువ్వు జీవితాలను ప్రభావితం చేయాలి. దైవ ప్రతినిధిగా, దేవుని సంబంధిగా ఓ విశ్వాసి శత్రువులను వెళ్ళగొట్టి శత్రు గవిని స్వాధీనపరచుకోవటానికి నీకు దేవుడు ద్వారాలు తెరుస్తాడు, అవకాశాలు ఇస్తాడు.
మైండ్ని దేవుని పని మీద పెట్టు. దేవుని పని మీద పెట్టు. తుచ్చమైన అభిలాషలు, క్షణికమైన వ్యామోహాల మీద ఆలోచనలు తీసేయి. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్ట మనసు రానియకుండా జాగ్రత్త పడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎలా చేద్దామా అన్న చింత దేని గురించి వద్దు. అది నేను చూసుకుంటాను. నేను నీకు తోడై ఉన్నాను. నీ కార్యాలు నేను సఫలం చేస్తాను. నువ్వు కదులు అంటున్నాడు ఆయన. నువ్వు కదలాలి. పరిగెత్తేవాడికి ఇంకా అప్పచెప్తాడు, పని చేసేవాడికి ఇంకా బాధ్యతను అప్పచెప్తాడు. ఎక్కడ కూర్చున్నాడు ఆడనే కూర్చుంటే వానికి ఎందుకు ఇవ్వాలి శక్తి? కష్టపడేవాడికి కదండి ఇవ్వాలి. మీరు కూడా చెప్పండి, నాకేదన్నా వాహనం ఉంటే, ఒక బైక్ ఉంటే నేను తిరిగి ఏదన్నా చేద్దును అన్నాడు ఒకడు. బైక్ ఇచ్చాం, కూర్చున్నాడు, యాడికి బాటిల్లా. బైక్ అడిగాడు, బైక్ ఇచ్చాం, కూర్చున్నాడు, యాడికి బాటిల్లా. ఇంకేమన్నా ఇస్తాం వాడికి? ఇచ్చిందే దండగ చేశాడు, ఇచ్చిందే వేస్ట్ చేసి ఆడ పెట్టాడు, తుప్పు పట్టిపోతుంది అది. ఇప్పుడు వీడు కూర్చొని మళ్ళీ బైక్ కాదు కానీ కారు ఇస్తే అన్నాడు అనుకో, ఏడిసేవలే వెధవా అంటాం. అసలు ఏమీ లేకుండా కాలినడకన తిరుగుతున్నాడిని చూసామనుకో, వాడికి బైక్ ఇచ్చినా బోట్లా వెధవా, వీడికి ఏమి ఈగపోయినా కాలినడకన తిరుగుతున్నాడని వాడిని కనీసం సైకిల్ అన్న ఇస్తాం. తృప్తి చెందితే బైక్ ఇస్తాం, ఇంకా తృప్తి చెందితే కారు ఇస్తాం. మన దగ్గర ఉంటే ఇంకా తృప్తి చెందితే బా ఇంకా కష్టపడుతున్నాడు అనుకుంటే ఇంకోటైనా కొనిస్తాం. మాట చెప్తున్నా, కొంతమంది జీవితం అంతా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూనే ఉంటారు. శక్తితో నింపు ప్రభువా, నింపు తండ్రి, బలంతో నింపు నాయన. ఎన్ని సంవత్సరాలు నింపాలమ్మా నిన్ను? నీ బతుకంతా ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి అదే పని చేస్తున్నావు నువ్వు. మోకాళ్ళు వేయటం బలమే అయ్యా, బలమే అయ్యా. ఇచ్చిన బలం ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నాను ప్రభా? సినిమాలు చూస్తున్నాను నాయన. ఏం చేస్తున్నాను నాయన? మంచి మంచి సీరియల్ ఎట్ట నీ దయ వల్ల వస్తున్నాయి, చూస్తున్న కళ్ళకి మంచి శక్తిని ఇచ్చావు తండ్రి, స్తోత్రం నాయన. ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నా కళ్ళజోడు రాలేదు నాయన, నీకు వందనాలు ప్రభు, నీకు స్తోత్రం ప్రభు. ఇదే ఇదే నాకు ఆరోగ్యం ఈ తండ్రి. ఎందుకమ్మా? ఇంకా చాలా పాపాలు చేయాలి నాయన, అందుకమ్మా, అందుకయ్యా. ఎందుకు నీకు ఆరోగ్యం, ఎందుకు నీకు డబ్బు, ఎందుకు నీకు వాహనం, ఎందుకు నీకు బలం, ఎందుకు నీకు ఆత్మవరాలు? పనికి మాలిన సోమరి ఎందుకు? పరిగెత్తేవాడికి ఇస్తా, కష్టపడేవాడికి ఇస్తా, ఇంకా ఇస్తా, కలిగిన వానికి ఇస్తా. ఆసక్తిని కోల్పోయి నిర్లక్ష్యం చేస్తే ఉన్నది కూడా తీస్తా, కూడా తీస్తా.